తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుదార్చి తలగుట తెలియన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్నా తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయానితరులకు ఏ బాధలెరుగాని బోధ గలవారిచే బోధబడాయక చేకొనదలసితే తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయానితరులకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల ఎందు మనం బోధ పఠన లక్షణంలో ఈరోజు తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ గ్రంథం ఎవరు వింటారు, ఎవరు ఇది పొందాలనేటువంటి అభిలాషతో ఉంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆరూఢాతీత స్థితిలో ఉండటే ఉండేటువంటి వారు, వారు దేనిని అంటనటువంటి వారు, వారికి ఈ గ్రంథ రుచి ఏదైతే ఉన్నదో అది ఎప్పుడో అందినవారు, మరలా వారికి ఇది అవసరం లేదు. అలానే గాఢమైనటువంటి అజ్ఞానంలో మమేకమైపోయినటువంటి వాడు అసలు దీని దరికే రాడు. సుజనులైనటువంటి సాధు పొంగవులైనటువంటి గురు శిష్య న్యాయముగా అహం రహితులైనటువంటి వారి పొడ వారికి గిట్టదు. అలా కాకుండా ఎవరైతే అత్యంత ఆసక్తితో ఉంటారో అలాంటి వారు మాత్రమే ఈ గ్రంథాన్ని వినేవారు. అంటే ఆరుడాతీతులు, గాఢ అజ్ఞానంలో లేనటువంటి వారు ఈ గ్రంథాన్ని వింటారు అని తెలియజేసి, తదుపరి నాయనా శిష్య, తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుదార్తి తలగుట తెలియన్ తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్నా తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయనితరులకు. శిష్య, ఇతరులైనటువంటి వారికి తరము కాదు నాయన ఇది. మిగిలినటువంటి సిద్ధాంతములలో మమేకమైనటువంటి వారికి ఎలా కుదురుతుంది శిష్య ఇది? ఈ సద్గురు బోధ అనేది తెలిసేందుకు అలా గ్రహించాలంటే వీలు కానటువంటిది నాయన ఇది.
ఎలా అంటే శిష్య, ఇతరులైనటువంటి వారికి ఎందుకు తెలియదు అంటే ఇక్కడ ఒక చక్కటి ఉపమానాన్ని అందజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. ఏంటంటే మనోదీక్ష అని ఒకటి ఉన్నది శిష్య. అంటే తాబేలు అది తలచుకొనిన వెంటనే దాని యొక్క పిల్లలు ఎక్కడో దూరముగా ఉంటాయి, అది పిల్లలతో పాటు ఉండదు. కానీ ఆ పిల్లలకు కలిగినటువంటి క్షుద్బాధ ఏదైతే ఉన్నదో, ఆకలి ఏదైతే ఉన్నదో, ఆర్తి తొలగిపోతుంది ఎప్పుడు తాబేలు తలచిన వెంటనే. ఎలా అంటే తాబేలు అనేటువంటిది తన గుడ్లని ఇసుకలో దాచి ఉంటుంది. అయితే అది ఎక్కడ ఉండినప్పటికీ కూడా తన మనస్సులో నేను పొదిగినటువంటి గుడ్లు ఏవైతే ఉన్నావో అవి పిల్లలైతే బాగుండును అని అనుకుంటుంది. అలా సంకల్పించినంత మాత్రాన్నే ఇసుకలో ఉండబడేటువంటి ఆ గుడ్లు ఏవైతే ఉన్నావో అవి పిల్లలుగా మారతాయి. తద్విధానంగానే శిష్య గురుదేవుడు శిష్యునికి ఉపదేశం ఇచ్చిన పిమ్మట నా శిష్యుడు తరించాలి, నా శిష్యుడు జనన మరణ భ్రాంతి రహితుడు కావాలి అని ఆశీర్వాదం చేస్తారు. అయితే ఆ ఆశీస్సులతోనే, ఆ గురుదేవుని వద్ద పొందినటువంటి బోధతోనే శిష్యులు తరిస్తారు. ఇలా గురువు శిష్యునకు చతుర్విధ దీక్షల ద్వారా బోధని అందుకోగలరు అని మనకు ప్రామాణిక గ్రంథాల్లో పెద్దలు తెలియజేసి ఉన్నారు. వాటిలో ఈ మనోదీక్ష అనబడేటువంటిది తాబేటి తలపు. ఇంకా వాగ్దీక్ష, స్పర్శ దీక్ష, దృగ్దీక్ష కూడా ఉన్నాయి నాయన. అయితే తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు? ఇంతకీ తాబేటి గర్భమందున జనించినట్లయితే కుదురుతుంది. అలానే నిజగురు గర్భ సంజాతుల సంజాతులైనటువంటి శిష్యులకైతేనే సాధ్యమది. శిష్యునికి ఏది కావాలనో గురువు గ్రహించి చెప్పేటువంటిది అది వారిరువురు మధ్యనే ఉంటుంది. అలా తాబేలై పుట్టకున్నట్లయితే ఇతరులకు తరమా? తాబేలు తనను తలుచుకుంటే మిగిలినటువంటి ఎంట్రకాయలు అలాంటి వాటికి క్షుధార్తి తీరుతుందా? తీరదు. తాబేలుకి తాబేలు పిల్లలకే తీరుతుంది. తద్విధానంగానే నిజగురు సాంప్రదాయకులైనటువంటి గురువుల యొక్క తలంపు ఆ సాంప్రదాయకులైనటువంటి శిష్యులకే వర్తిస్తుంది, కానీ అన్యులకు కాదు. ఇతరులు తెలియలేరు. అందుకనే సద్గురు బోధను అట్లరయా ఇతరులకు.
అయితే ఇంకొక విషయం చెప్తున్నారు ఇక్కడ. ఏ బాధ లేరుగాని ఈ బోధ గలవారిచే బోధ పడయాక చేకోన దలచీతే తరమా ఇతరులకు. ఏ బాధలు లేనటువంటిది ఈ చల్లనైనటువంటి చక్కనైనటువంటి చొక్కమైనటువంటి పరిపూర్ణ బోధ. ఏంటి ఇంతకీ ఉండబడేటువంటి బాధలు? షడూర్ములే బాధలు. ఈ జనన మరణములు, ఆకలి దప్పికలు, శోకమోహములు, వీటన్నిటినీ మించినటువంటిది ఈ ఘోర సంసారం అనేటువంటి భవబాధ, అభ్రాంతి. అలాంటివి ఏవీ లేనటువంటిది ఈ బోధ. ఆ బోధని గురువు ముఖతః గ్రహించి, గురు శిష్య న్యాయముగా గ్రహించి, అశరీరులై అహం రహితులుగా ఉన్నవారి దరి చేరి వారిచే తెలియ నేరక స్వతహాగా తానే ఏదో గ్రంథములు చదివి వినికిడి మాటలతో వాచా వేదాంతముతో వల్లెవేసినట్లయితే అలా గ్రహించాలనుకుంటే కుదురుతుందా ఇది? అందుకే చేకొన దలచీతే తరమా ఇతరులకు. అలా దీన్ని ఈ బోధని పొందాలి అనుకుంటే అది మిడిమిడి జ్ఞానమే అవుతుంది, కానీ అది పరిపూర్ణ బోధ అనిపించుకోదు నాయన. గురుపుత్రునికే ఇది సాధ్యం నిజ గురువుల ద్వారా. ఎలా తాబేలు గర్భమందున పుట్టినటువంటి తాబేలుకు ఎలా తాబేలు తలుచుకున్నంతనే ఆ పిల్లల యొక్క క్షుద్బాధ ఎలా తీరుతుందో, అవి గుడ్లు మరలా పిల్లలుగా ఎలా మార్పు చెందుతూ ఉన్నాయో తద్విధానంగానే అలా తెలియాలి సద్గురు బోధ. అలా చూసినట్లయితే అట్లరయన్ సద్గురు బోధ ఏ బాధలెరుగని ఈ బోధ గలవారిచే బోధన్ పడయక, ఏ బాధలు భవబాధ నివర్తింపజేసుకుని తమ గురుదేవునకు తనుమన ధనములు సమర్పించి ఎవరైతే బోధాధికారము పొంది ఉన్నారో వారైతే ఈ బోధను తెలియజేస్తారు. అలాంటి వారిచే బోధ తెలియకుండా ఇతర విధములుగా దీనిని చేకొనదలచినట్లయితే ఇతరులకు తరము కాదు అని మనకు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారు రెండు వందల ఏడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.